Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎన్ వెంకటలక్ష్మి, సీనియర్ శాస్త్రవేత్త, సేద్య విభాగం నందు పనిచేస్తా ఉన్నాను. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం, లామ్, ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం మొక్కజొన్నలో కలుపు యాజమాన్యం. మనకి వరి ప్రధాన పంట తర్వాత ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతున్నటువంటి పంట మొక్కజొన్న. మరి మొక్కజొన్న పంటకి మనందరికీ తెలిసిందే, ఎక్కువ పోషక యాజమాన్యం, ఎక్కువ పోషకాలు, అలాగే నీటి తడులు అవసరమవుతాయి. మరి ఎక్కువ పోషకాలు మరి నీటి తడులు ఇస్తాం కాబట్టి ఎక్కువ కలుపు సమస్య కూడా మనకి ఎదురవుతూ ఉంటుంది. మరి కలుపు సమస్యను మనం నివారించుకున్నట్లయితే దిగుబడిలో మనకి డెబ్బై శాతం వరకు కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి మనం మొక్కజొన్నలో కనుక సరైన కలుపు యాజమాన్య పద్ధతులు పాటించుకున్నట్లయితే నష్టపోకుండా మంచిగా దిగుబడులు తీసుకోవచ్చు. మొక్కజొన్న పంటను వేసుకున్నప్పుడు విత్తినటువంటి రెండు రోజుల్లోపు అట్రజన్ అనే కలుపు మందును మనం స్ప్రే చేసుకోవాలి. ఎకరానికి ఒక కిలో అట్రజన్ మందును కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇది మొదటగా వచ్చేటువంటి అంటే విత్తిన వెంటనే వచ్చేటువంటి కలుపు మొక్కలని నివారిస్తుంది. ఇరవై రోజుల వరకు కూడా ఈ కలుపు సమస్యను అదుపులో ఉంచుతుంది అనమాట. ఇరవై రోజుల తర్వాత ఆల్రెడీ వచ్చినటువంటి మరి కలుపు మొక్కలు ఏమైనా ఉంటే వాటిని చంపడానికి మరి మనకున్నటువంటి సెలెక్టివ్ హెర్బిసైడ్స్, అంటే ఈ హెర్బిసైడ్స్ అంటే ఈ కలుపు మందులు వాడటం వలన ఈ మొక్కజొన్నకి ఎట్లాంటి హాని జరగదు. మరి ఆ కలుపు మందులు చూసుకున్నట్లయితే ఫస్ట్ టెంబోట్రియాన్ టెంబోట్రియాన్ అనే మందు ఉంది. ఇది మనకి లాడిస్ అనే పేరుతో దొరుకుతుంది. ఇది ఎకరానికి నూట పదిహేను మిల్లీలీటర్లు సరిపోతుందండి. అలాగే టోప్రిమాజోన్ టోప్రిమాజోన్ టింజర్ అనే పేరుతో దొరుకుతుంది. ఈ టోప్రిమాజోన్ మనకి ముప్పై మిల్లీలీటర్లు ఒక ఎకరానికి సరిపోతుంది అనమాట. ఇవి రెండు మనకి గడ్డి జాతి మొక్కలు, వార్షిక గడ్డి కానీ ఏదైనా కూడా అలాంటి కలుపు మొక్కలన్నింటినీ కూడా ఇవి చంపుతాయి. ఏదైనా కానీ మరి వెడల్పాకు కలుపు మొక్కలు ఉన్నట్లయితే కనుక two four D amine salt అనే మందు మనం పిచికారీ చేసుకోవాలి. Two four D amine salt వచ్చేసరికి నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి మనం స్ప్రే చేసుకున్నట్లయితే, లేదా ఫెర్నాక్సాన్ మందు కానీ స్ప్రే చేసుకున్నట్లయితే ఇది వెడల్పాకు కలుపు మొక్కలన్నింటినీ కూడా నివారిస్తుంది. ఇవి మాత్రమే పైరుకు హాని చేయనటువంటి కలుపు మందులు, అంటే సెలెక్టివ్ హెర్బిసైడ్స్, వీటిని మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. ఒకవేళ మనం మొక్కజొన్న పైరు తర్వాత మనం ఏదన్నా మినుము, పెసర, కంది అలాంటి పైరు వేసుకోవాలంటే కనుక మనం అట్రాజిన్ మందు వేసుకోకూడదు. అట్రాజిన్కి బదులుగా మనం పెండిమిథాలిన్, అందరికీ తెలుసు స్టాంప్ అనే పేరుతో దొరుకుతుంది. ఈ పెండిమిథాలిన్ అనే మందు ఒక లీటర్ ఎకరానికి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇది విత్తినప్పటి నుంచి ఇరవై రోజుల వరకు వచ్చేటువంటి కలుపు సమస్యను అదుపులో ఉంచుతుందన్నమాట. కాబట్టి ఈ కలుపు మందులు ఉపయోగించుకొని మనం కలుపు సమస్యను అదుపులో పెట్టుకోవచ్చు. అలాగే అంతర్కృషి, అంతర్కృషి ఎంతో ముఖ్యమైనటువంటి అంశం. అంతర్కృషి మరి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల లోపు, అంటే ఇరవై ఐదు రోజులప్పుడు ఒకసారి, నలభై నుంచి నలభై ఐదు రోజులప్పుడు ఒకసారి, రెండు సార్లు కనుక మనం అంతర్కృషి కనుక చేసుకున్నట్లయితే ఈ సాళ్ల మధ్య ఏదైతే ఉందో ఆ ఖాళీ ప్రదేశం, ఆ సాళ్ల మధ్యలో ఉన్నటువంటి కలుపు మొక్కలన్నీ కూడా అంతర్కృషి చేయటం వల్ల ఆ వేర్లు బయటపడి చచ్చిపోతాయి. అలాగే మొక్కల మధ్య మిగిలిపోయిన కలుపు మొక్కల్ని మనం మనుషుల్ని పెట్టి తీయించుకోవచ్చు. రెండు సార్లు అంతర్కృషి చేసుకుని ఈ విధంగా మనుషులతో కలుపు కనుక తీయించుకుంటే మనకు తక్కువ ఖర్చుతో ఈ కలుపు యాజమాన్యం చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక్కొక్కసారి మనకి మనుషులు అందుబాటులో దొరకరు, వర్షం పడినప్పుడు పొలంలో తిరిగేటువంటి అవకాశం ఉండదు. అలాంటి సందర్భంలో మనం పారాకోట్ అనే మందు మనం స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి ఒక లీటరు పారాకోట్ అనే మందు మనం గనక గ్రామాక్సాన్ అనే పేరుతో మనకి దొరుకుతుంది. ఈ పారాకోట్ మందును గనక మనం మొక్కల మధ్య పడకుండా సాళ్ల మధ్యనే మనం స్ప్రే చేసుకున్నట్లయితే కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ కలుపు మొక్కలన్నింటినీ కూడా మనం నివారించుకోవచ్చు. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే కలుపు అదుపులో ఉంటుంది. అలాగే వరి మాగాణుల్లో మొక్కజొన్న, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వరి తర్వాత ఎక్కువ జీరో టిలేజ్ మొక్కజొన్న అంటున్నాం. మరి వరి మాగాణుల్లో మొక్కజొన్న విత్తుకున్నప్పుడు ఏం చేయాలి? ఈ వరి మాగాణుల్లో మనం విత్తనాలు విత్తుకుంటాం. విత్తుకున్నప్పుడు ఏం చేస్తామంటే కోసిన వరి దుబ్బులు అలాగే ఉంటాయి. మరి ఇలాంటి సందర్భాల్లో మనం అట్రజిన్ మందుతో పాటుగా పారాక్వాట్ మందు కూడా రెండు కలిపి కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే వరి దుబ్బులు చంపడానికి పారాక్వాట్ అనే మందు పనిచేస్తుంది. ఏవైతే కలుపు ఉన్నాయో అలాంటి కలుపు మొక్కలను చంపడానికి అట్రజిన్ అనే మందు పనిచేస్తుంది. సో మనం అట్రాజిన్ అలాగే ఈ పారాక్వాట్ రెండింటిని కూడా మనం కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే జీరో టిల్లేజ్ మొక్కజొన్నలో స్టార్టింగ్లో అంటే మనకి విత్తనం విత్తుకున్నాక ఇరవై రోజుల వరకు కూడా కలుపు సమస్య కంట్రోల్ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా మనం మనుషులు పెట్టి తీయించుకోవటము, అలాగే అంతర్కృషి, అలాగే సెలెక్టివ్ హెర్బిసైడ్స్ ఏవైతే మొక్కకు హాని చేయనటువంటి మొక్కజొన్న పైరులో సెలెక్టివ్ హెర్బిసైడ్స్ ఉన్నాయో వాటిని మాత్రమే మనం స్ప్రే చేసుకొని కలుపు యాజమాన్యం చేపట్టినట్లయితే దిగుబడుల్లో మన నష్టాన్ని తగ్గించుకొని మంచి దిగుబడులు మనం ఆదాయాన్ని పొందుకోవచ్చు. మరి మనుషులతో కలుపు తీయించుకోవాలంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు ఒకసారి, అలాగే నలభై నుంచి నలభై ఐదు రోజులప్పుడు ఒకసారి, రెండు సార్లుగా మనం కలుపు తీసుకోవాలన్నమాట. కాకపోతే మనుషులు మనకి అందుబాటులో లేకపోవడము ఇది కొంచెం ఖర్చుతో కూడినటువంటి పని. వీలైనంత వరకు మన దగ్గర సెలెక్టివ్ హెర్బిసైడ్స్ ఉన్నాయి కాబట్టి ఈ కలుపు మందులను ఉపయోగించుకొని కలుపు యాజమాన్యం చేపట్టుకున్నట్లయితే రైతుకు మంచి ఆదాయం లభిస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.